Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. Students and parents, January twenty seven twenty ninth ఎవరైతే జేఈ మెయిన్స్ ఎగ్జామ్ రాశారో వీళ్ళకి అన్యాయం జరిగిందని చెప్పేసి నేను వీడియో చేయడం జరిగింది. అదేవిధంగా చాలామంది ఎవరైతే మనకి సోషల్ మీడియాలో, యూట్యూబ్లో జేఈ మెయిన్స్ కోచింగ్ ఇస్తున్నటువంటి ఇన్స్టిట్యూషన్స్ కానీ పేరెంట్స్ కానీ మెయిల్స్ కూడా పెట్టడం అనేది జరిగిందనమాట. సో ఎట్టకేలకు ఎన్టీఏ అనేది మాత్రం స్పందించిందనమాట. ఈ ప్రజాస్వామ్యంలో జవాబుదారితనం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంత తొందరగా ఎన్టీఏ స్పందిస్తే అయితే నేను అనుకోలేదు, బట్ స్పందించింది. తను అంటూ ఒక డేటా రిలీజ్ చేసింది అనమాట. సో మేము ఎగ్జామ్ అనేది కరెక్ట్గానే కండక్ట్ చేసాము, ఎక్కడ మిస్టేక్స్ అనేది జరగలేదని చెప్పేసి ఒక డేటా రిలీజ్ చేసింది. ఆ డేటా ఏందని మనం చూసుకున్నట్లయితే, సో షిఫ్ట్ వైజ్గా ఇక్కడ మీకు ఎంతమంది బాయ్స్ ఎంతమంది గర్ల్స్ అనేది ఎగ్జామ్ అనేది అటెండ్ అయ్యారని చెప్పేసి షిఫ్ట్ వైజ్గా ఇచ్చింది. అదేవిధంగా బాయ్స్ పర్సంటేజ్ ఎంత, ఫిమేల్ పర్సంటేజ్ అంటే గర్ల్స్ పర్సంటేజ్ ఎంత అని చెప్పేసి కూడా వాళ్ళొక డేటాను మాత్రము రిలీజ్ చేయడం అనేది జరిగింది అనమాట. ఇది ఒక ప్రెస్కి అనేది రిలీజ్ చేశారు, ఇంకా అఫీషియల్గా అయితే మనకు పెట్టలేదు. సో దాంతోపాటు ఏ షిఫ్ట్లో ఎంత పర్సంటేజ్ వచ్చింది అంటే మీరు ట్వంటీ సెవెన్ నుంచి ఫిబ్రవరి ఫస్ట్ వరకు ఏ షిఫ్ట్లో ఎంతమందికి ఎంత పర్సంటేజ్ వచ్చింది అనేది కూడా ఇక్కడ క్లియర్ కట్గా ఇచ్చారనమాట. So twenty seventh January so shift వన్లో మాత్రం హండ్రెడ్ పర్సంటేజ్ అనేది ఎనిమిది మందికి వచ్చిందని, ట్వంటీ సెవెన్ ఒకరికి, ట్వంటీ నైన్ షిఫ్ట్ వన్లో ఒకరికి, ట్వంటీ నైన్త్ షిఫ్ట్ టూలో నలుగురికి, థర్టీయత్లో ఒకరికి, థర్టీయత్ జనవరి షిఫ్ట్ టూలో ముగ్గురికి, థర్టీ వన్ జనవరి షిఫ్ట్ వన్లో ఇద్దరికి, ఇట్లా ఎవరికి ఎంతమందికి హండ్రెడ్ పర్సెంటేజ్ వచ్చిందనేది. దాంతోపాటు సో నైంటీ నైన్ నుంచి నైంటీ వన్ పర్సెంటేజ్ వరకు ఏ షిఫ్ట్లో ఎంతమందికి ఈ పర్సంటేజ్ వచ్చింది అనేది కూడా ఇక్కడ డేటా అనేది వారు నిన్న ఒక ప్రెస్కి అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. సో మరి ఈ డేటా అనేది చూసిన తర్వాత సో వారు ఎటువంటి తప్పు చేయలేదు అనేది చెప్పుకోవడానికి వారు ప్రయత్నిస్తున్నారు. బట్ ఏదైతే మ్యాథమెటిక్స్ ఉన్నాయో, మనం చేసినటువంటి క్యాలిక్యులేషన్స్ అయితే ఉన్నాయో, ప్రీవియస్గా జరిగినటువంటి ఎగ్జామ్స్కి దీనికి కొంచెం తేడా ఉంది కాబట్టి ఆ తేడా అనేది నాకే కాకుండా చాలామంది కనిపించింది కాబట్టి అందరూ కూడా పాయింట్అవుట్ చేశారనమాట. సో ఎన్టీఏ ఈ డేటా రిలీజ్ చేసి మేము కరెక్ట్గానే చేసాము అంటుందంటే ఫర్దర్గా దీని మీద ఎటువంటి డిస్కషన్స్ అనేది ఉండకపోవచ్చు అనేది నా అభిప్రాయం అనమాట. కాబట్టి పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ మీరు చేయాల్సింది ఏంటంటే దీన్ని మర్చిపోయి, ఓకేనా, ఏదైతే ఏప్రిల్లో జరగబోయేటువంటి సెషన్ అయితే ఉందో దాని మీద దృష్టి పెట్టండి. సో ఇక దీని మీద ఎటువంటి విషయాలు జరుగుతాయి ఏందనేది కూడా మనం ఆలోచించి మన టైం వేస్ట్ చేసుకునే బదులు మార్చిలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, అదేవిధంగా మనకి ఏప్రిల్లో సెషన్ ఉంది, దాంతోపాటు ఇంకా వేరే ఎగ్జామ్స్ కూడా రాయాలి కాబట్టి ఎక్కువ డిస్కషన్ పెట్టకుండా వాళ్ళు క్లియర్ కట్గా డేటా ఇచ్చారనమాట. మరి ఆ డేటా రైటా రాంగా మరి ఏందనేది కూడా భగవంతుడికే తెలియాలి. సో కాబట్టి మనం దీని గురించి ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవద్దు అనేది నా అభిప్రాయం అనమాట. సో టైం వేస్ట్ చేసుకోకుండా ఫర్దర్గా మనం ఏం చేయాలి ఏందనేది అయితే మనందరం కూడా పాయింట్అవుట్ చేయడం వల్ల మాత్రము సో ఒకటైతే ఎన్టీఏకి అర్థమైంది, పేరెంట్స్, స్టూడెంట్స్, ఎడ్యుకేటర్స్, లెక్చరర్స్ అందరూ కూడా ప్రతి విషయాన్ని కీన్గా అబ్జర్వ్ చేస్తున్నటువంటి విషయం వాళ్ళకి అర్థమైంది. ఫ్యూచర్లో ఇలాంటి మిస్టేక్స్ అనేవి జరగవేమో అని చెప్పేసి నా అభిప్రాయం అనమాట. సో వాళ్ళు చేసినటువంటి డేటా మీద మీ యొక్క అభిప్రాయం అన్న ఉన్నట్లయితే కామెంట్ రూపంలో స్పందించగలరు. Have a nice day, all the best for bright future.
First time కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, సో ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా నేను చేస్తున్న వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మన ఛానల్ ద్వారా ఇప్పటి వరకు వేలాది మంది స్టూడెంట్స్కి Skill Test కండక్ట్ చేసి, అది కూడా artificial intelligence and machine learning software ఉపయోగించి Skill Test కండక్ట్ చేసి పిల్లల్లో జేఈ మెయిన్స్ అండ్ ఐఐటికి సంబంధించినటువంటి స్కిల్స్ ఉన్నాయా లేదా, ఎయిత్ క్లాస్ నుంచి మనం జేఈ మెయిన్స్ కోచింగ్ తీసుకుంటూ ఉంటారు అనమాట, ఐఐటి ఫౌండేషన్, వారిలో ఆ స్కిల్స్ బిల్డప్ అవుతున్నాయా లేదా, టెన్త్ క్లాస్ అయిపోయిన తర్వాత వీళ్ళకి ఎంపీసీయా, బైపీసీయా, సిఈసీయా ఏ గ్రూప్ తీసుకోవాలి, ఇంటర్మీడియట్ తర్వాత ఇంజనీరింగ్లో ఏ బ్రాంచ్ అయితే వీరికి సూటబుల్ అవుతుంది, అదేవిధంగా బీటెక్ చదువుతున్నట్లయితే రేపు క్యాంపస్ ప్లేస్మెంట్స్కి వీరు ఎటువంటి స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా మన Skill Test ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ ఎగ్జామ్ మీరు ఇంటి దగ్గరే ఉండి ఆన్లైన్లో ఒక వన్ అవర్ ఎనీ టైం మీరు రాయొచ్చు. దానికి కొంత ఫీజు అనేది నేను ఛార్జ్ చేస్తాను. నా watsapp నెంబర్ డిస్ప్లే అవుతా ఉంది, మీరు కాంటాక్ట్ అయినట్లయితే ఆ వివరాలన్నీ మీకు పంపించడం జరుగుతుంది. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి ఒక ఫెసిలిటీ. రెండోది వచ్చేసి మీలో చాలామంది చాలా యూనివర్సిటీస్ ఎగ్జామ్ రాయబోతున్నారు. జేఈ మెయిన్స్ కావచ్చు, సియూఈటీ కావచ్చు, ఎంసెట్, అదేవిధంగా all deemed university entrance exams, వాటికి సంబంధించినటువంటి కెరియర్ గైడెన్స్ అంటే అడ్మిషన్ కౌన్సిలింగ్ గైడెన్స్, మీరు అడ్మిషన్ తీసుకునేంత వరకు మీకు నా సలహాలు సూచనలు కావాలన్నా కానీ ఆ ఫెసిలిటీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అందిస్తున్నాను. ఈ రెండింటి వరకు మీరు నన్ను సంప్రదించవచ్చు. సంప్రదించినట్లయితే సో మీకు నా గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది.